హాయ్ బ్రో, పేరేంటి?
హాయ్ అన్న, దిలీప్.
దిలీప్, ఇప్పుడు New Year వస్తుంది, సో నీ రెజల్యూషన్ ఏంటి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి?
ఏం లేదు నా ప్రస్తుతానికైతే ఖాళీ మొత్తం. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ వస్తుంది కదా, అంటే క్యాలెండర్లో డేట్ మారుతుంది కానీ జీవితాలు ఏం మారవన్న, సేమ్ అంతే.
జీ అంతే అంటారా? థర్టీ ఫస్ట్ ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారు?
ఏం లేదు నా దోస్తులు మాత్రం సెటప్ చేసుకున్న రూమ్లో ఒక ఈరోజు నైట్ మొత్తం సిట్అవుట్ ఉంది. ఇక మళ్ళీ అట్నే నైట్ అవుట్స్ ఉన్నాయి కొన్ని, నైట్ అవుట్ చేసుకుని అట్నే ఇక లాంగ్ రైడ్స్కి వెళ్ళాలి.
ఓకే ఓకే
లాంగ్ రైడ్స్కి వెళ్ళిన తర్వాత ఇక రేపు మొత్తం సినిమాలు అవి ప్లానింగ్ ఉన్నాయి, బాగా సెట్టింగ్ చేస్తాం అంతే.
ఓకే. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీ మెమరబుల్ మూమెంట్ ఏమైనా ఉందా?
మెమరబుల్ మూమెంట్ అంటే అంతలా ఏం లేవన్న, లైట్ ఎప్పటిలక్కనే అంతే రిపీటెడ్.
Sad moment?
అది రమ్మ three twenty five three sixty five sad moments ఉంటాయి అన్న,
అంతేనా? ఎందుకట్లా?
అంతే ఉంటుంది. మనిషి జీవితంలో హ్యాపీ మూమెంట్ ఒకసారి వస్తుంది అన్న, అది ఎక్కువసేపు ఉండదు అంతే.
ఓకే.
దానికంటూ ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, కానీ సాడ్ మూమెంట్స్కి అంతే ఉండదు, అది రిపీటెడ్గా వస్తూనే ఉంటుంది regular customer. Happy new year to everyone.
కొత్త సంవత్సరం వస్తుంది, నెక్స్ట్ ఇయర్లో ఏం చేయాలనుకుంటున్నారు?
ఈ సంవత్సరం మొత్తం విపరీతంగా అప్పుల పాలైన దరిద్రం ఉంది. ఏ చాలా కొత్త సంవత్సరం అని ఏమైనా హెల్పింగ్ చేసేటోళ్ళు మనుషులు హృదయాలు మారాలి ప్రజలవి. కానీ ఒక పని చేయించుకొని ఇంకో పనికి కుళ్ళు కృతాతలు ఉన్న జనాలు మారాలి. ఇప్పుడన్నా కొత్త సంవత్సరం అడుగు పెడుతున్నాం కాబట్టి ఇప్పుడన్నా కొత్త సంవత్సరం ఏ దేవుడిని నమ్ముకున్నా కానీ మంచి హృదయం కలిగించాలి ప్రతి ఒక్కరికి.
ఓకే.
ప్రతి ఒక్కరు కుటుంబాలు బాగుండాలి, కొత్త సంవత్సరం అందరూ బాగుండాలి, పిల్ల పిల్లల పిల్ల పాపలతోటి మంచిగా ఉండాలని ఈ సంవత్సరం అంతా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రపంచ లెవెల్లో ఉన్న మంచిగా జరగాలని కోరుకుంటున్నా.
పోరాళ్ళకి ఏం చెప్తున్నారు ఇప్పుడు? థర్టీ ఫస్ట్ రోజు అయితే మంచి దావతులు చేసుకుంటారు పోరాళ్ళు మరి.
అలాంటివి చేయొద్దు, మీకు దండం పెడతా. తల్లిదండ్రులు చెప్పిన మాటని వినండి, మందు డ్రింకులు అన్నీ మానేయండి. కాకపోతే మీకు నచ్చిన గుడికి వెళ్ళి దేనికి మొక్కండి.
ఓకే.
ఈ సంవత్సరంలో మా మేము మా కుటుంబం ప్రజలందరూ బాగుండాలి స్వామి.